స్వామి సన్నిధికి అయితే మాత్రం భక్తులు అయితే వస్తూ ఉన్నారు. ఈరోజు శనివారమే. స్వామి సన్నిధి అంతా కూడా కొంచెం ముఖ్యంగా చూసినట్టయితే సమయం 9 గంటల ప్రాంతం అవుతుంది. సాయంత్రం 4 గంటల వరకు కూడా భక్తుల యొక్క రద్దీ అనేది బాగా కొనసాగుతూ ఉంది. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఉన్నాం మనం. ఈరోజు శనివారము 30వ తారీఖు డిసెంబర్ మాసము. స్వామి సన్నిధికి మాత్రం మనం చూస్తే ఈరోజు స్వామి సన్నిధికి వచ్చాను శనివారం. స్వామి ఆలయ నిర్మాణంకి అయితే భారీ స్థాయిలో ఇక్కడ శిల, ముఖ్యంగా రాయి అయితే కట్టుబడికి వచ్చింది. మనం చూడొచ్చు, స్వామి వారి యొక్క వెనక ఆలయ భాగంలో చూసినట్టయితే ఆలయ నిర్మాణానికి సంబంధించిన డిజైన్ మోడల్ సంబంధించినటువంటి రాయి ఇక్కడ కనిపిస్తా ఉంది. స్వామి ఆలయం అనేది నిర్మాణం అనేది ఇలా ఉండబోతా ఉంది. చూడొచ్చు, స్వామి ఆలయ నిర్మాణ నమూనా ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది. ఇలా డిజైన్ స్వామి ఆలయం ఉండబోతా ఉంది.
స్వామి ఆలయ వెనక భాగంలో చూస్తే మనకి మనకు సంబంధించిన వర్క్ అయితే బాగా నడుస్తూ ఉంది. ఆలయ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు అయితే ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు మంచు అనేది చాలా చాలా ఎక్కువగా ఉంది. ఒకరినొకరు కనిపించే పరిస్థితి ఇక్కడ లేదు. మొత్తం కూడా మంచుతో కప్పబడి ఉంది స్వామి ఆలయం. ఈరోజు ఈ ప్రాంతం మొత్తం కూడా చాలా విపరీతమైన.